నూతనంగా నిర్మించుకున్న శివాలయం 3 రోజుల కార్యక్రమం మొదటి రోజున ఊరేగింపు, ఊరేగింపు మరియు జలాభిషేకం చేయడం జరిగింది. రెండవ రోజు అదేవిధంగా యజ్ఞయాగాలు చేయడం జరిగింది. దీని మూడో రోజున యంత్ర ప్రతిష్టాపన మరియు విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది. దీనికి ఎంతో సాయుధ వహించి గ్రామ ప్రజలు మరియు మహిళలు, గ్రామ కమిటీ, ఆలయ కమిటీ ఎంతో ఉత్సాహంతో పాల్గొని ఈ విజయంతాన్ని దిగ్విజయంగా కొనసాగించినందుకు, మరి ఇట్టి కార్యక్రమానికి చివరి రోజు మన గ్రామానికి చెందిన కిషన్ కేష్ అధ్యక్షులు అన్వేష్ రెడ్డి గారు చివరి రోజున పాల్గొనడం జరిగింది. మరియు ఆలయ కమిటీ తరఫున, గ్రామాభివృద్ధి కమిటీ తరఫున, గ్రామ ప్రజల తరఫున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇట్టి కార్యక్రమం విజయవంతం చేసినటువంటి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నా ప్రసంగం.
జై శ్రీరామ్.
కార్యక్రమం మొదటి రోజు జలాభిషేకం కార్యక్రమానికి గ్రామ ప్రజలు, గ్రామ ఇంటింటికి నీళ్ళ బిందెలు తీసుకొని వచ్చిన మహిళలందరికీ ధన్యవాదాలు. అలాగే రెండవ రోజు పూలు, పండ్లు మరియు బియ్యంతో దండలు తీసి రెండవ రోజు కార్యక్రమం చేసుకోవడం జరిగింది. మూడవ రోజు గ్రామ ప్రజలందరూ ఇంటింటికి బియ్యము, పప్పులు, ఉప్పులు అన్నీ తీసుకొని వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు గ్రామ ప్రజలకు, గ్రామ కమిటీ సభ్యులు, గ్రామ యువకులు, గ్రామ ప్రముఖులు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటున్నాం, మన గ్రామం లోపల శివాలయం లేదు. మనకు ఎక్కడికైనా సరే, అంటే ఏ పూజ చేయాలన్నా, మనకు శాంతులైనా, లేదంటే గ్రహ నివారణ దేనికైనా కూడా రుద్రాభిషేకం అంటే శివాభిషేకం అనేటువంటిది నివారణ. ఖచ్చితంగా ఎంత పెద్ద పూజ అయినా సరే శివ ఆరాధనతోటే మొదలవుతుంది. కాబట్టి మన గ్రామం లోపల మనం సంకల్పించినటువంటి శివారాధనకు మనకు ఇక్కడ మనం ఆలయం నిర్మాణం చేసుకోవడం జరిగింది. దీనికి మొట్టమొదటిగా అంటే ఒక 3 సంవత్సరాల నుంచి మనం అనుకుంటున్నాం. అప్పుడు చక్రపాణి నా దగ్గరికి వచ్చేసి, అన్న నేను శివాలయం కట్టాలి అని అనుకుంటున్నా అని చెప్పేసి సంకల్పం ఉన్నది నాకు, ఎంత ఖర్చు అయినా సరే నేను పెట్టుకుంటా అని చెప్పేసి ఆ పిల్లాడు నా దగ్గరికి రావడం జరిగింది. నేను పెద్ద మనుషుల్ని అడిగితే అప్పుడు నేనేమన్నా అంటే చక్రితోటి, నువ్వు ఒక్కడే పెట్టుకోవద్దు ఎప్పుడు కూడా, నాది నేను అనేటువంటి భావన ఎప్పుడు కూడా ఉండద్దు, అందరి భాగస్వామ్యం కావాలి ఖచ్చితంగా. ఏది ఇచ్చినా కానీ మనందరి ఏదైనా సరే నాది నేను అంటే అది అహం, మనది అని అంటే అందరూ సమాన భావం. కాబట్టి భగవంతుడి దగ్గర అందరూ సమానమే ఎవరైనా సరే. అయితే దీనికి ఆయన మొదలు ప్రారంభం చేయడం జరిగింది. డబ్బులు ఏదైతే ఉన్నదో ఆయన మొదలు పెట్టుకోవడం జరిగింది. దాని తర్వాత మొట్టమొదలు రాజశేఖరు 66,000 రూపాయలు ఇచ్చిండు, అంకనగర్ రాజశేఖరు. దాంతో మనకు విగ్రహాలకు దానికి దీనికి పెట్టడం జరిగింది. దాని తర్వాత కిరణ్, అంకనగర్ కిరణ్ ఇది మొత్తము కూడా ఈ టైల్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని మొత్తము 1,60,000తోటి దీన్ని మొత్తం పూర్తి చేయడం జరిగింది. అయితే మనకి ఎటువంటి సంబంధం లేనటువంటి, అంటే ఈ గ్రామంకు సంబంధం లేనటువంటి 1LP Kolpaka లక్ష్మణ పెద్ద బిడ్డ ఉన్నది కదా, వాళ్ళకు నేను చెప్తే మంచి జరిగింది. వాళ్ళ సంకల్పం ఏముండేనంటే దేనికైనా సరే నేను ఏదో ఒకటి చెయ్యాలని చెప్పేసి వాళ్ళు సంకల్పించుకోవడం జరిగింది. అయితే మొట్టమొదటి గృహం అంటే అమ్మ మేము ఇట్లా శివాలయం కట్టాలని చెప్పేసి మా సంకల్పం ఉన్నదని అంటే నేను ఖచ్చితంగా శివాలయంకి సంబంధించినటువంటి డబ్బు నేను ఇస్తా అని చెప్పేసి మొట్టమొదటి అమ్మ 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వాళ్ళిద్దరు 1LP గ్రామ వాస్తవ్యులు 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మనం భూమి పూజ చేసుకున్నాము, ప్రారంభం చేసినాం. దాని తర్వాత ఇప్పుడు కూడా మనకు సంబంధించినటువంటి ప్రతిష్టా కార్యక్రమానికి సంబంధించిన ఖర్చు మొత్తం ఆమెనే పెట్టుకున్నది. ఇప్పుడు మనకు మన గ్రామం లోపల ఎంతైతే ఈ ప్రతిష్టకు సంబంధించినటువంటి పూజలకు, బ్రాహ్మణులకు, ఈ సామానుకు ఎంతైతే ఖర్చు ఉన్నదో ఆమె పెట్టుకోవడం జరిగింది. దాని తర్వాత అంకన్న గారి ఇప్పుడు రానక్క వాళ్ళు, మీ భర్త పేరు రాజన్న వాళ్ళు మనకు ఇంతకుముందు నేను నిన్న కూడా చెప్పిన, ఎవరికైతే సంతానము సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయో, లేదా అంటే పిల్లలకు మంచి భవిష్యత్తు లేకుండా ఉండడం కానీ, ఇటువంటి పితృదోషాలు ఉన్నటువంటి దోషాలన్నిటికీ కూడా నివారణ నాగ ప్రతిష్టాపన. మనము నాగ ప్రతిష్టాపన చేసుకుంటే తరతరాలుగా ఎన్ని పిడిల నుంచి అయితే మనకు పాపాలు ఉన్నాయో, అంటే మనం చేసినటువంటి కర్మ ఏమే కాకుండా మన తాత ముత్తాతలు చేసినటువంటి ఆస్తిపాస్తులు ఎట్లయితే మనకు వస్తాయో అట్లనే పాప పుణ్యాలు కూడా ఖచ్చితంగా వస్తాయి. అట్లా వచ్చినటువంటి పాప పుణ్యాలతోటి మనకి ఏదైనా పితృదోషంగా వర్తించి ఉంటే అప్పుడు మనం ఏం చేసుకోవాలంటే నాగ ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. మీరు ఇంకా చూసుకోండి, ఎక్కడైతే పాములు తిరుగుతాయో పొలాలలో, తోటలలో, అక్కడ పంటలు బాగా మంచిగా పండుతాయి. పాముకు సంబంధించినటువంటిది మనకు ప్రకృతికి బాగా మేలు చేస్తుంది పాము, అర్థమవుతుందో? దాన్ని చంపద్దు.
నాగుపాములను చంపొద్దవ్వా, అర్థమవుతుందా? అట్లా పాములను చంపడం ద్వారా, లేదంటే దైవిక కార్యక్రమాలకు సంబంధించినటువంటి సొమ్మును అపహరణ చేయడం ద్వారా, అంటే మనం చందాలు రాసి చేసి అటువంటివన్నీ కూడా తినడం ద్వారా, లేదా పెద్దలను మంచిగా అరుచుకోకపోవడం ద్వారా, అంటే
జై శ్రీరామ్. ఈ కార్యక్రమము 11వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు ఈ ఏదైతే ప్రతిష్టాపన కార్యక్రమం ఉందో, ఈ 3 రోజుల పాటు ప్రజలందరూ పాల్గొని, మరియు గ్రామ ప్రజలు మీరు అందరూ వచ్చి పాల్గొని విజయవంతం చేసినందుకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ఇట్టి కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.